ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో కీలక పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. వైసీపీ అధికారంలో ఉన్న వేళ చంద్రబాబు మీద పలు కేసులు నమోదయ్యాయి. స్కిల్ కేసులో ఆయన అరెస్ట్ కూడా అయ్యారు. ఈ వీడియోని నేను జగన్మోహన్ రెడ్డి యొక్క, చంద్రబాబు యొక్క అత్యంత సన్నిహితుల వద్దకు పంపిస్తా. వాళ్ళిద్దరు కూడా ఈ కామెంట్లు చదివేలా నేను చేస్తా. సో ఖచ్చితంగా కింద రాయండి, స్కిల్ కేసులో చంద్రబాబును అప్పట్లో జగన్ ప్రభుత్వం అరెస్ట్ చేయడం కరెక్ట్ లేదా రాంగ్? చాలా సింపుల్ గా అడుగుతున్నా, కరెక్ట్ లేదా రాంగ్ అని కింద కరెక్ట్ అయితే కరెక్ట్ అని, రాంగ్ అయితే రాంగ్ అని కామెంట్ చేయండి. చంద్రబాబు వద్ద సన్నిహితులు, జగన్ వద్ద సన్నిహితులు వీడియో చదివేలా, చూసేలా, కామెంట్లు చదివేలా నేను చేస్తా. సో కంపల్సరీ రాయండి కామెంట్. స్కిల్ కేసులో ఆయన అప్పట్లో అరెస్ట్ అయ్యారు. అయితే అప్పటి కేసుల విషయంలో ప్రస్తుతం నిర్ణయాలు జరుగుతున్నాయి. చంద్రబాబు మీద అన్నమయ్య జిల్లా అంగళ్లలో అక్రమంగా బనాయించారంటూ కేసులను పోలీసులు మూసేశారు. పూర్తి స్థాయిలో విచారించిన తర్వాత ఆయన మీద చేసినవి తప్పుడు ఫిర్యాదులంటూ నిర్ధారించారు. ఈ మేరకు పోలీసులు కోర్టుకి నివేదిక కూడా ఇచ్చారు. వైసీపీ ప్రభుత్వ హయాంలో 2023 ఆగస్టులో ప్రతిపక్ష నేత హోదాలో చంద్రబాబు జిల్లాలో సాగునీటి ప్రాజెక్టుల పరిశీలనకు వచ్చారు. ఆ సమయంలో వైసీపీ కేడర్ ప్రతిఘటించారు. దీంతో ఘర్షణ చోటు చేసుకుంది. వైసీపీ మద్దతుదారుల కురబలకోట మండలం అంగళ్ళ సర్కిల్ నడి రోడ్డు మీద బైఠాయించారు టీడీపీ శ్రేణులు. రాళ్ల దాడి కూడా జరిగింది. చంద్రబాబు మీద రాళ్లు రువ్వారు. భద్రతా సిబ్బంది సకాలంలో స్పందించి అడ్డుకోవడంతో ఆయనకి ఎటువంటి గాయాలు కాలేదు. అయితే ప్రాజెక్టుల సందర్శనకు వస్తున్నటువంటి చంద్రబాబు వినతిపత్రం ఇచ్చేందుకు తాము వెళ్తుంటే టీడీపీ నాయకులు తమ మీద మారణాయుధాలతో దాడికి పాల్పడ్డారని, చంద్రబాబు రెచ్చగొట్టడం వల్ల దాడులు జరిగాయని వైసీపీ ముఖ్య నాయకుడు ఉమాపతి రెడ్డి పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఈ ఫిర్యాదు మేరకు అప్పట్లో ముదివేడు పోలీస్ స్టేషన్ మీద చంద్రబాబు మీద హత్యాయత్నం 307 సహా పలు నాన్ బెయిలబుల్ సెక్షన్లు క్రైమ్ నెంబర్ 79/2023, 74, 70, 76 4 కేసులు నమోదు చేశారు. మాజీ మంత్రులు దేవినేని ఉమా, అమర్నాథ్ రెడ్డి సహా 20 మంది మీద క్రియాశీలక టీడీపీ నాయకుల మీద కూడా కేసులు పెట్టారు. వైసీపీ నాయకుల ప్రోద్బలంతో కొందరు పోలీసులు తంబళ్లపల్లె, మదనపల్లె, పీలేరు నియోజకవర్గాలకు చెందినటువంటి వందల మంది టీడీపీ నేతల మీద కేసులు నమోదయ్యాయి. టీడీపీ కూటమి ప్రభుత్వం వచ్చాక పోలీసులు ఈ సంఘటన పూర్వాపరాలను పూర్తి స్థాయిలో విచారించారు. ఈ నేపథ్యంలో చంద్రబాబు మీద బనాయించినటువంటి హత్యాయత్నం కేసుతో పాటు మిగిలిన 3 కేసుల్లో తప్పుడువేనని తేల్చారు. వాటిని మూసేస్తూ కోర్టుకు సంబంధించినటువంటి వివరాలు కూడా సమర్పించినట్టుగా తెలుస్తోంది. మరోపక్క ఆంధ్రప్రదేశ్లో స్కిల్ కుంభకోణం కేసులో నారా చంద్రబాబు నాయుడికి బెయిల్ రద్దు పిటిషన్ ని సుప్రీంకోర్టు డిస్మిస్ చేసింది. ఏపీ సిఐడి తరఫున ఎటువంటి అభ్యంతరాలు వ్యక్తం కాకపోవడంతో కోర్టు నిర్ణయం తీసుకుంది. స్కిల్ క్యామ్ కేసులో దర్యాప్తు పూర్తయిందని, కేసును పెండింగ్ లో ఉంచడం వల్ల ఉపయోగం లేదని ప్రభుత్వం తరఫున సీనియర్ న్యాయవాది ముకుల్ రోహత్గి కోర్టుకు వెల్లడించారు. అయితే ఈ కేసులో ఇప్పటికే ఛార్జ్షీట్ దాఖలైందని, కొన్ని సాంకేతిక కారణాల వల్ల బెయిల్ రద్దు పిటిషన్ చేశారని తెలిపారు. ఆయన ఈ క్రమంలో బెయిల్ రద్దు చేయాలని కోరట్లేదా అని ఏపీ ప్రభుత్వాన్ని జస్టిస్ ఎం బేలా త్రివేది ప్రశ్నిస్తే లేదు అని ప్రభుత్వం నుంచి సమాధానం రావడంతో కేసును ఉపసంహరించుకోవాలని ప్రభుత్వ తరఫున న్యాయవాదికి సూచించారు. అయితే ఈ కేసులో చంద్రబాబు బెయిల్ మీద ఉండడంతో బెయిల్ షరతులు ఉల్లంఘించిన విచారణకు సహకరించకపోయినా తిరిగి న్యాయస్థానాన్ని ఆశ్రయించవచ్చని ఏపీ ప్రభుత్వం సుప్రీంకోర్టు సూచించింది. కూటమి ప్రభుత్వం కొలువుదీరిన తర్వాత స్కిల్ స్కామ్ కేసులో దర్యాప్తు స్పీడ్ మొత్తం తగ్గిపోయింది. చంద్రబాబు సీఎం కావడంతో ప్రభుత్వంలోని పెద్దలు, అధికారులు అందరూ ఆయన్ని బయటపడేసేందుకు మూకుమ్మడిగా కృషి చేశారు. ఈ క్రమంలో చంద్రబాబు బెయిల్ రద్దు పిటిషన్ మీద స్వర్ణాంధ్ర పత్రిక విలేకరి బాలగంగాధర్ తిలక్ భాగమయ్యారు. ఆయన పిటిషన్ మీద సీనియర్ న్యాయవాది హరిన్ రావల్ వాదనలు వినిపించారు. చంద్రబాబే ప్రభుత్వం కావడంతో తన మీద ఉన్నటువంటి కేసులను కొట్టేయించేసుకున్నారని హరిన్ రావల్ దీనికి సంబంధించి వాదనలు కూడా వినిపించారు.